బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలు మీరు బంధన్ ముక్తులుగా కండి. ఏదైనా సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి బంధన కూడా దారంలాగా మనసుని బుద్ధిని బంధించేసి పైకి ఎగరనివ్వదు. అందుకని స్వయం డబల్ లైట్ స్వరూపంగా స్వతంత్రమైన పక్షిలాగా కండి. బిందు రూపంలో, ఫరిస్తా స్వరూపంలో మీరు గనక ఉంటే ఏది జ్ఞాపకం రాదు, ఎక్కడా ఇరుక్కుపోనూ లేరు. లేకపోతే ఏ కొంచెం బంధన ఉన్నా ఎగరలేరు. గమ్యం చాలా ఉన్నతమైనది, పురుషార్థం చాలా ఉన్నతంగా చేయాలి. అందుకని స్వయం ప్రతి ఒక్క బంధన నుండి ముక్తులు కండి. చిన్న బంధన కూడా మిమ్మల్ని బంధించరాదు. స్వయం ఖుదా మీ కొరకే, కొద్దిమంది పిల్లల కొరకే వచ్చారు. తమ భాగ్యంను చాలా ఉన్నతంగా ఉన్నది అని భావించండి. అన్నీ కూడా పరమాత్మనకు పరమాత్మకు బాపకి సమర్పణ చేయండి. అన్నీ ఆయన దగ్గరికి చేరుకుంటాయి. చెత్త చెదారం ఏదైతే ఉన్నదో దాన్ని మీవిగా అనుకొని ఆలోచిస్తూ సమయం వచ్చినప్పుడు అవసరమైనప్పుడు పనికొస్తాయి అనుకోకండి. అవి నిజంగా ఏం పనికిరావు, ఉంటే దుఃఖాన్నే ఇస్తాయి. అందుకని వాటి నుండి బయటపడండి. ఖుదా స్వయంగా వచ్చారు. మీరు ఆయన సాంగత్యంలో ఆయన సమానంగా అయ్యి ఆయనతో పాటు ఉంటే మిమ్మల్ని తన సమానంగా తయారు చేసి పరంధామానికి తీసుకొని వెళ్ళుటకే స్వయంగా ఖుదా తాలా వచ్చారు.
మీరు స్వయంగా ఎక్కడన్నా ఇరుక్కుపోతే ఆయన ఏం చేస్తారు? అందుకని స్వయం స్వయంగా మీరు ముక్తులు కండి, బాప్ సమానంగా కండి. బాపు యొక్క అనగా బేహద్ పరంపిత యొక్క సర్వ ఖజానాలకు అధికారిగా కండి. ఇవన్నీ మీయే, ఈ ఖజానా అంతా మీదే. మీరు ఎంత తేలిగ్గా ఉంటే అంతగా స్పీడుగా ఉన్నతంగా ఎగిరి వెళ్ళగలరు. అనగా తీవ్ర పురుషార్థం చేయండి. ఇప్పుడు ఈ సమయంలో మీ యొక్క మహత్యాన్ని తెలుసుకొని సమయాన్ని సఫలీకృతం చేయండి. తెలివిగల పిల్లలు ఎవరైతే ఉన్నారో ప్రతి సంకల్పమును పరిశీలించుకోండి. తమ పైన అటెన్షన్ పెట్టుకొని ఉన్నతమైన పురుషార్థం చేయండి. సర్వ ప్రాప్తులు మీకు త్వర త్వరగా అనుభవం అవ్వటం ప్రారంభం అవుతాయి. బాపు కూడా మీకు సహయోగం ఇస్తారు. ఏ పిల్లలైతే ధైర్యం పెట్టుకుంటారో, శ్రీమతానుసారంగా నడుస్తారో వారికి సహయోగం లభిస్తుంది. ధైర్యంగా మీ యొక్క పాలనలో మీరు ఉండండి. ఏ ఆత్మ అయినా సరే కర్మ బంధనాల్లోకి వస్తే, కర్మ వ్యవహారంలోకి వస్తే, ఏ పరిస్థితిలో అయినా సరే, స్వభావ సంస్కారంతో అయినా సరే, సంబంధ సంపర్కంతో పాటు బందీకృతమైతే బంధనాలన్నీ కూడా భారంగా అనిపిస్తాయి, ధైర్యం తగ్గిపోతుంది. బాపు యొక్క సహయోగానికి కూడా పాత్రులుగా కాలేరు. అందుకని దృఢంగా ఉండండి. అన్నీ కూడా బాపుకు అప్పజెప్పేసే పురుషార్థం చేయండి. పరిస్థితులకు తేలిగ్గా ఉండండి. ఆత్మ కూడా తేలికైపోతుంది. అచ్చా, పరం శాంతి. నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.